నల్గొండ జిల్లాలో CMR రైస్ బాకీ ఉన్న మిల్లర్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నల్గొండ పార్లమెంటు కంటెస్టెడ్ అభ్యర్థి శ్రీ గోలి సైదులు గారు. నల్గొండ జిల్లాలో దాదాపు వివిధ సంవత్సరాలలో 100 నుండి 150కి పైగా రైస్ మిల్లర్లు అధికార లెక్కల ప్రకారం CMR బాకీ ఉన్నారు. ముఖ్యంగా 2020 2021లో అత్యధికంగా బాకీ ఉన్నట్లు కనబడుతుంది. కానీ నేటి వరకు సంబంధిత అధికారులు ఎందుకు పట్టించుకోలేదు అనేది ప్రశ్నార్థకమైపోయింది. ప్రజలు వివిధ రూపాలలో పన్నులు కడతా ఉంటే జిల్లాలోని రైస్ మిల్లర్లు మాత్రం అత్యధికంగా దోపిడీ చేస్తూ ఉన్నారు. 2021 2022 సంవత్సరం నుండి 2024 2025వ సంవత్సరం వరకు తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ జిల్లా కార్యాలయం నల్గొండకి CMR బాకీ ఉన్న రైస్ దాదాపు 4,60,230.51 మెట్రిక్ టన్నులు బాకీ ఉన్నది. దయచేసి వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటూ ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్న వారిపై కఠినమైన చర్యలు తీసుకుని రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం వారి ఆస్తులు జప్తు చేయాలని కోరడం జరిగింది.